ఇందుర్తి మాజీ శాసనసభ్యులు స్వర్గీయ దేశిని చిన్నమల్లయ్య 8వ వర్ధంతి కార్యక్రమాన్ని వారి స్వగ్రామమైనటువంటి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో వారి కుటుంబ సభ్యులు, గ్రామ గౌడ సంఘం నాయకులు, గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, గౌడ సంఘం నాయకులు, వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పాత ఇందుర్తి నియోజకవర్గానికి ఒక అట్టడుగు గౌడ సామాజిక వర్గంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి 4 సార్లు ఎమ్మెల్యేగా కావడం తమకెంతో గర్వకారణంగా ఉందని తెలియజేశారు. అదేవిధంగా బొమ్మనపల్లి గ్రామంలో ఇందుర్తి నియోజకవర్గంలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల కోసం సంక్షేమ హాస్టళ్లతో పాటు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేపట్టడని వారు గుర్తు చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీతో పాటు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన పాత్ర మరవలేనిదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వారి సతీమణి రాజవ్వ, కుమారులు లక్ష్మణ్ కుమార్, బిడ్డ ఎల్లవ్వ, గ్రామ గౌడ సంఘం నాయకులు వీరగోని విజయగిరి, రాజయ్య, తాళ్ళపల్లి సత్యం, చంద్రయ్య, తాళ్ళపల్లి కుమార్, రాయమల్లు, లింగయ్య సార్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దేశంలో సొమ్ము దేశంలో తినాలి, మేము తింటాం. దేశంలో సొమ్ము దేశంలో తినాలి.
మీరు తీసుకున్నారా? ఇంకోటి ఇంకోటి తీస్తా. అది వాళ్ళు వస్తారట. నిలబడు, ఒకసారి మొక్కుతా అంటాను.
రెక్కలేదు, రెక్కలేదు.
చెప్పులు ఆడనే ఉండని, చెప్పులు ఉండని.
ఇది అక్కడ నుంచి తీసుకున్నా, ఇక్కడ నుంచి తీసుకోలేదు. అది ఇంట్లో వేయడానికి.
మెల్లగా మెల్లగా.
ఇప్పుడు ఇది పక్కకే ఉండే.
గట్టిగా పట్టుకో.
ఇక్కడ పెట్టింది, అక్కడ మనం పెట్టిందా?
పట్టుకో, పట్టుకో.
అగ్గిపెట్టి ఇప్పుడు ఉండగా.
అన్న.
అది ఉంది కదా, ఇక్కడ ఉన్నది కదా. దీంట్లో పడే. ఇక్కడ మన ఇంట్లో కావాలి.
మెల్లగా, మెల్లగా, మెల్లగా. మెల్లగా నడు, గిక్క దాకా నడు.
దా, వచ్చి పువ్వులు.
అక్కలు వస్తారా?
ఇక్కడ దాకా ఎందుకమ్మా?
ఇగో ఇగో
అందరి పాలు పోసి తప్పని జారుతుంది.
ఇగో
గిట్లయి గిట్లయి గిట్లయి.
కాలు మొక్కినా ఎక్కడ అక్కడ దాకా ఎక్కలేవు. నువ్వు ఎక్కడున్నా కాలు మొక్కినట్టే. ఏ ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా ఇట్లేసి దండం పెట్టు అంతే.
పడదా?
వద్దమ్మా ఇక్కడ వెళ్ళు.
పట్టరా ఆమె ఆమె ఆమె
వేయదా?
ఇక్కడే.
మంకు పట్టు పట్టిందంటే పట్టు,
వేయదా?
ఆమె పట్టు మరి అట్లా కాదా ఇట్లా కాదా నువ్వు?
మంకు పట్టు పట్టిందంటే పట్టు. మరి
అలా అదా?
అంతే, ఇక్కడ ఉండు, ఇక్కడ నుంచి
ఇంకా కొంచెం
ఇగో పైకెక్కు, పైకెక్కు, పైకెక్కు.
రాజా ఓ ఫ్లవర్.
ఎక్కువ
ఏమనుకున్నావు? నువ్వు ఎక్కువ అంటే ఎక్కువ తిరుగుతుంది.
చేతకానప్పుడు ఎందుకు మళ్ళీ ఇప్పుడు?
ఇక
ఇక అయిపోయిందా? దగ్గరికి వచ్చినావా?
ఇక్కడి నుంచి లేస్తే అక్కడ కాలకాడ పడుతుంది.
దగ్గరికి వచ్చినావు, ఇంకేంది ఇక?
ఇక్కడ నుంచి
దేవా, నా దేవా, తీసుకుపోతా అంటే ఇది రోజు రావే.
తీసుకుపోతాడు తీ.
ఇంకెన్నడు
లక్ష్యం చెప్పినాక తీసుకుపోతాడు.
నేను చెప్పినాకనే
ఒకసారి పోదాము.
అన్న చెప్పినాకనే. అన్న అన్న
నువ్వు ఇంకా కొన్ని చూసేటి ఉన్నాయి, ఆ చూసేదాకా పోనీయడు.
తీసుకుపోతా.
ఏ అక్కడే కాళ్ళ దగ్గరే
మీదే మీదే.
ఇట్లా
కాలే. సరే, ముట్టింది ముట్టింది ముట్టింది.
మెల్లవా ఇటు తిరుగు, ఇటు తిరుగు,
నా దేవా, నా దేవా, నువ్వు అన్న ప్రకారంగా తీసుకుపోలే.
తీసుకుపోతాడు,
ఒకసారి పోదా అంటే ఇదేలే.
తీసుకుపోతాడు తీ.
అందరు మంచిగా తీసుకుపోవాలి.
ఇంటికి పోవాలి ఇప్పుడు, నడు.
అక్కడ ఫోటో, అక్కడ బాబు ఫోటో ఉండాలి అక్కడ.
కుమార్.
రా.
ఇది ఇక్కడ అడ్డం వస్తుంది.
భయపడడం వస్తుంది.